People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల. నీట్ అంశంపై చర్చకు స్పీకర్ నిరాకరణ. లోక్సభ నుంచి విపక్షాలు వాకౌట్. ఎంపీగా ప్రమాణ స్వీకారానికి రషీద్ ఇంజనీర్కు ఎన్ఐఏ అనుమతి. కర్ణాటక సీఎంను మార్చేందుకు కాంగ్రెస్ కసరత్తు. నాయకత్వ మార్పుపై సిద్దరామయ్య కీలక వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ముహూర్తం ఖరారు చేసింది. ఇందుకోసం విద్యాశాఖ సోమవారం టెట్ నోటిఫికేషన్ విడుదల చేయనుంది. జూలై 2వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ చేపట్టనుంది. మిగతా వివరాలకు http:/cse.ap.gov.in అనే వెబ్సైట్ను సంప్రదించాలని సూచించింది. టెట్ ఫలితాల్లో క్వాలిఫై కాని అభ్యర్థులకు, కొత్తగా బీఈడీ, డీఈడీ పూర్తి చేసుకున్న వారికి అవకాశం కల్పిస్తూ త్వరలోనే మరోసారి టెట్ నిర్వహించబోతున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇటీవల వెల్లడించారు. ఆ తర్వాత మెగా డిఎస్సి ఉండబోతుందని తెలిపారు. ఇప్పుడు అర్హత సాధించని వారికి మరోసారి టెట్ నిర్వహిస్తామన్న హామీ మేరకు సోమవారం నాడు టెట్ పరీక్ష నోటిఫికేషన్ను విడుదల చేస్తున్నారు. లోక్సభ సమావేశాలు ఐదో రోజు వాడి వేడిగా కొనసాగుతున్నాయి. ఉదయం 11 గంటలకు లోక్సభ ప్రారంభం కాగానే టీమిండియాకు ఎంపీలంతా అభినందనలు తెలిపారు. అనంతరం రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ ప్రారంభించారు. అయితే నీట్ అంశంపై చర్చ చేపట్టాలని విపక్ష సభ్యులు డిమాండ్ చేశారు. అందుకు స్పీకర్ ఓం బిర్లా ఒప్పుకోకపోవడంతో సభ నుంచి ప్రతిపక్ష ఎంపీలు వాకౌట్ చేశారు. సభ ప్రారంభం కాగానే లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ ఎంపీ సభలో నీట్ అవకతవకల అంశాన్ని ప్రస్తావించారు. ఈ అంశంపై చర్చ జరపాలని పట్టుపట్టారు. ఈ విషయంపై తాము వాయిదా తీర్మానం కూడా ఇచ్చినట్లు పేర్కొన్నారు. ఈ మేరకు సభలో రాహుల్ మాట్లాడుతూ, మేము నీటిపై ఒక రోజు మొత్తం చర్చను కోరుతున్నాము. ఇది చాలా ముఖ్యమైన అంశం. 2 కోట్ల మందికి పైగా విద్యార్థులు ప్రభావితులయ్యారు. 70 సందర్భాల్లో పేపర్ లీకులు జరిగాయి. ఈ విషయంలో విద్యార్థులంతా ఆందోళనలో ఉన్నారు. వారికి పార్లమెంటు నుంచి భరోసా కల్పిస్తూ సందేశాన్ని ఇవ్వాల్సి ఉంది. మీరు ఈ అంశంపై ప్రత్యేక చర్చకు అనుమతిస్తే మేం సంతోషిస్తాం అని రాహుల్ గాంధీ అన్నారు.
జైలులో ఉండి లోక్సభ ఎన్నికల్లో గెలుపొందిన రషీద్ ఇంజనీరుకు ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసేందుకు ఎట్టకేలకు అనుమతి లభించింది. ఈ నెల 5న ఆయన పార్లమెంటులో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనకు ఎన్ఐఏ అనుమతి ఇచ్చింది. అయితే మీడియాతో మాట్లాడకూడదని షరతు విధించింది. కాగా షరతులకు సంబంధించి ఢిల్లీలోని పటియాలా హౌస్ కోర్టు జులై 2న తుది తీర్పు ఇవ్వనుంది. ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసేందుకు మధ్యంతర బెయిల్ లేదా పెరోల్ ఇవ్వాలని రషీద్ ఇంజనీర్ తరపు లాయర్ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఎన్ఐఏ నుంచి సానుకూల సంకేతాలు రావడంతో ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జమ్మూ కాశ్మీర్కు చెందిన షేక్ అబ్దుల్లా రషీద్ అలియాస్ రషీద్ ఇంజనీర్ ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బారాముల్లా నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. నేషనల్ కాన్ఫరెన్స్ నేత మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లాపై 2 లక్షలకు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అంతకుముందు రషీద్ ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రస్తుతం ఆయన తీహార్ జైలులో ఉన్నారు. టెర్రరిస్టులకు నిధులు సమకూర్చారనే ఆరోపణలతో యూఏపీఏ చట్టం కింద ఎన్ఐఏ 2019లో ఆయనను అరెస్టు చేసింది. దీంతో ఆయన కుమారుడు అబ్రర్ రషీద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కర్ణాటక సీఎంను మార్చాలని కాంగ్రెస్ హైకమాండ్ యోచిస్తోందనే వార్తలు గుప్పుమంటున్నాయి. సీఎం రేసులో డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ పేరు వినిపిస్తుండటంతో ముఖ్యమంత్రి మార్పు అంశం మరోసారి తెరపైకి వచ్చింది. నాయకత్వ మార్పు విషయంపై కర్ణాటక కాంగ్రెస్లో జోరుగా ఊహాగానాలు సాగుతున్నాయి. సిద్దరామయ్యను పక్కకు పెట్టి డీకే శివకుమార్కు పాలనా పగ్గాలు అప్పగిస్తారని, హైకమాండ్ సైతం ఈ దిశగా కసరత్తు చేస్తున్నదని కాంగ్రెస్ వర్గాల్లో హాట్ డిబేట్ సాగుతోంది. CM Siddaramaiah, deputy CM DK శివకుమార్ల సమక్షంలో ఇటీవల ఓ స్వామీజీ డీకేను సీఎం పీఠంపై కూర్చోబెట్టాలని వ్యాఖ్యానించడం కలకలం రేపింది. ఇక సీఎం మార్పు వార్తలపై సిద్దరామయ్యను సోమవారం మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ విషయం ప్రజల మధ్య చర్చించాల్సిన వ్యవహారం కాదని పేర్కొన్నారు. పార్టీ హైకమాండ్ తీసుకునే నిర్ణయానికి తామంతా కట్టుబడి ఉంటామని స్పష్టం చేశారు. సీఎం మార్పు వ్యవహారంపై సిద్దరామయ్య చేసిన వ్యాఖ్యలు నాయకత్వ మార్పు ఊహాగానాలు మరింత జోరుగా సాగేలా చేశాయని భావిస్తున్నారు. సీఎంను మార్చుతారనే వ్యాఖ్యలను ఆయన ఖండించకపోవడంపై హాట్ డిబేట్ సాగుతోంది. దీంతో సీఎం సిద్దరామయ్యపై వేటు తప్పదా అని కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జోరందుకుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.